ఆస్ట్రేలియాలోని విక్టోరియా పార్లమెంట్ సభ్యులు జాన్ ముల్లాహి భారత్ సందర్శన సమయంలో గురుమా పూజ్యశ్రీ ఆత్మానందమాయి ఆశీర్వచనాలు పొందడాన్ని ఎంతో గౌరవంగా భావించారు. ఈ సమావేశం ఆత్మవికాసం మరియు సమాజ సేవ పట్ల అవగాహనను పెంపొందించడమే కాకుండా ఆధ్యాత్మికతను అభ్యసించడంలో ఉన్న అంకిత భావాన్ని ప్రతిబింబిస్తుందని పేర్కొన్నారు. గురుమా పూజ్యశ్రీ ఆత్మానందమాయి దివ్య మార్గదర్శకత్వం మరియు ఉపదేశాలు అనేక వ్యక్తుల జీవితాలను ప్రభావితం చేసి వారు ఆత్మ విముక్తి, సౌహార్దం మరియు అంతర్నిర్వాణం సాధించడానికి ప్రేరణగా మారాయన్నారు. సుషుమ్న క్రియ యోగా ధ్యానం మానసిక సమతుల్యతను సాధించడంలో ఎంతగానో సహాయపడుతుందని విక్టోరియా పార్లమెంట్ సభ్యులు జాన్ సూచించారు. ఇది మనసుకు శాంతి, శక్తి, స్పష్టత మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తుందన్నారు. అంతేకాకుండా శరీరంలో శక్తి ప్రవాహాలను సమతుల్యం చేయడం ద్వారా ఆత్మానుభూతి, మానసిక ప్రశాంతతను పొందడం కూడా సాధ్యమవుతుందని పేర్కొన్నారు.